నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్వేస్ విమానంలో ఇటీవల బ్రేక్ ఫెయిల్ అయిన విషయం అందరికీ తెలిసిందే. అందులో 284 మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉన్నారు. దీంతో కువైట్ విమానయాన రంగం ఒక్కసారి ఉలిక్కిపడిందనమాట. ఎందుకంటే కువైట్ ఎయిర్వేస్ అంటే మనకు అన్ని సదుపాయాలు, అలాగే కువైట్లోనే నెంబర్ 1 విమానయాన సంస్థ అని అందరికీ తెలిసిందే. అటువంటి విమానయాన సంస్థ విమాన బ్రేకులు ఫెయిల్ కావడంతో సాంకేతిక లోపం అయితే బయటపడడం జరిగింది. అలాగే దీని గురించి కువైట్ ఎయిర్వేస్ విమానంలో బ్రేక్ పని చేయకపోవడం పైన Kuwait Airways corporation chairman Abdul Al Fakan గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, అలాగే ఈ యొక్క బ్రేక్ ఫెయిల్ పైన ఒక సాంకేతిక కమిటీని ఏర్పాటు చేశామని చెప్పేసి, బ్రేక్ ఫెయిల్యూర్ వల్ల స్వల్ప నష్టం జరిగినా కానీ ఇది ప్రమాదకరమని చెప్పేసి, అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే దీనికి సంబంధించి ఒక కమిటీని, సాంకేతిక కమిటీని ఏర్పాటు చేశాము, కమిటీ దర్యాప్తు చేస్తూ ఉందని చెప్పేసి, కువైట్ ఎయిర్వేస్ కార్పొరేషన్ డైరెక్టర్ల బోర్డు ప్రయాణికులను సురక్షితంగా దింపడాన్ని ప్రశంసించింది. ఎవరూ ఎక్కడా గాయపడలేదని చెప్పేసి కువైట్ ప్రజలు మనం చూసుకుంటే 284 మంది పెద్ద ప్రమాదం నుంచి అయితే బయటపడడం జరిగింది. ఏది ఏమైనా సరే దీనికి గల కారణాలను తెలుసుకొని, అలాగే దీనికి కారణమైన వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ 284 మంది ప్రయాణికులతో విమానం గాల్లోకి పూర్తిగా ఎగిరి ఉంటే కానీ భారీ నష్టం జరిగేది. ముఖ్యంగా పైలట్ ఎవరైతే ఉన్నారో బ్రేక్ ఫెయిల్ అయిందని చెప్పేసి ముందుగానే తెలుసుకొని అతనైతే విమానాన్ని సురక్షితంగా అయితే ఎయిర్పోర్టుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.